2 years time.
2 years. ఆహా, ఈయన అడుగు.
ఇప్పటికి కూడా మేము ఇంకా భయపడాలా?
ఏడి టీం ఏదో ఇంకా రాలేదు మీరు అంతా.
అన్న ఇటు చూడు.
బాబు ఏరండి నేను గిద్దామని నేను అడిగేస్తాను.
ఇంకా రానట్టున్నారు అందరూ. ఏ కనబడుతుంది, ఏం పని లేదు. ప్రజలు టీఆర్ఎస్ బీజేపీల మీద 10 సంవత్సరాల కాలంలో వాళ్ళు ఏమీ అభివృద్ధి చేయక రైతులను, రైతు కూలీలను, విద్యార్థులను, యువకులను, ఉద్యోగస్తులకు 65 సంవత్సరాల ఉద్యమ కాలంలో తెలంగాణ రావాలని కోరుకొని 1400 మంది అమరులు త్యాగం చేసుకుంటే మనకున్నా లేకున్నా పెరిగేటి పిల్లలకు తెలంగాణ వస్తే న్యాయం జరుగుతుందని వాళ్ళ త్యాగం చేస్తే, తెలంగాణ వచ్చిన తర్వాత కొంతమంది ఏళ్ళ మీద లెక్క పెట్టే నాయకులు మాత్రమే, బీఆర్ఎస్ బీజేపీ ప్రభుత్వం మాత్రమే బాగుపడ్డ తప్ప ఒరిగింది ఎవరికి లేదు. 10 సంవత్సరాలలో చెయ్యని పనులు అధికారం 3 నెలలు పోయిందని అధికారంలో రాజభోగాలు అనుభవించి తెలంగాణ సొమ్మంతా దోసుకొని పందికొక్కుల్లాగా మేసి ఆ మేత దొరుకుతలేదనే భయంతో కక్కుర్తి బుద్ధితో ఎన్నడూ లేని విధంగా అధికారంలో ఉన్నప్పుడు ఏ సమస్యలు కూడా పట్టించుకొని నాయకులు ఈరోజు ఎంపీ ఎలక్షన్లో ఈసారి ఊడ్చుకపోతుంది అనే భయంతో ఈసారి ఎంపీ ఎలక్షన్లో ఒక్క సీటు కూడా రాకపోతే మా టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీలో మెర్జీ అవుతుందనే భయంతో రైతుల సెంటిమెంట్ను ఆధార చేసుకొని రైతులు అతివృష్టితోని అనావృష్టితోని పంట నష్టపరిహారం ఇస్తలేరు.
అని హరీష్ రావు కానీ, పాలకుర్తిలో దయాకర్ రావు కానీ, కేటీ రామారావు కానీ వీళ్ళందరూ రైతుల పక్షాన మాట్లాడుతూ ఉన్నారు. 10 సంవత్సరాలు మీరు అధికారంలో ఉండే 10 సంవత్సరాల కాలంలో ఒక్క సంవత్సరమైనా మీరు రైతులకు అతివృష్టితోని అనావృష్టితోని పంట నష్టపరిహారం ఎక్కడైనా ఇచ్చిండ్రా అని అడుగుతా ఉన్నా. మరి గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ సంవత్సరం ఆ సంవత్సరం రైతులకు పంట నష్టపరిహారం ఇచ్చిన చరిత్ర మాకున్నదని చెప్తున్నా. మరి 10 సంవత్సరాల కాలంలో ఒక్కరోజు కూడా పంట నష్టపరిహారం ఇయ్యని వీళ్ళు ఇవాళ కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడేంత దమ్ముందా అని అడుగుతా ఉన్నా. ఈరోజు దయాకర్రావు చెప్తా ఉన్నాడు పాలకుర్తిలో మేము అధికారంలో ఉన్న ఇచ్చినాము అని చెప్తున్నాడు. దమ్ముంటే రా, పాలకుర్తి చౌరస్తాకు రాజీవ్ గాంధీ చౌరస్తాకు వస్తావా, లేకపోతే నువ్వు ఉంటున్న ఇంట్లో పర్వతగిరికి రమ్మంటావా, లేకపోతే హన్మకొండ చౌరస్తాకు వస్తావా? నీ కాలంలో ఎప్పుడైనా ఒక్కనాడైనా పంట నష్టపరిహారం ఇచ్చినావా అని చెప్తున్నా. రానున్న రోజులలో ఇదే ప్రజలు మళ్ళీ టీఆర్ఎస్ దగ్గర డబ్బులు తీసుకుంటారు, మళ్ళీ కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారు. ఇవాళ 17 ఉన్నాయి, 17కు 17 కాంగ్రెస్ పార్టీకి అధికారంలోకి రాబోతా ఉన్నది. పార్లమెంట్లో తప్పకుండా రాహుల్ గాంధీ గారు ప్రధాని అవుతారు, రైతులకు పెద్దపీట వేస్తారు, విద్యార్థులకు, యువకులకు, ఇండస్ట్రీస్కు పెద్దపీట వేస్తారని చెప్పి ఈ సందర్భంగా మీకు మనవి చేస్తూ ఉన్నా.